అందిన వార్త, రేషన్ కార్డు పైన మరో కొత్త రూల్స్ అండి. కార్డులు అంటే ఈ కార్డులన్నీ కూడా రద్దు. సో వీరికి మాత్రం గుడ్ న్యూస్ అనమాట. ఇక వచ్చే నెల రేషన్ బియ్యం పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా ఏపీలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం బిగ్ షాక్ అయితే ఇచ్చిందనమాట. రేషన్ కార్డు లబ్ధిదారులకు వరుసగా 3 సార్లు కనుక రేషన్ తీసుకోకుంటే కార్డులు అనేది రద్దు అవుతుందని చెప్పేసి మరోసారి హెచ్చరించింది. సో తప్పనిసరిగా 3 సార్లు అనేది వరుసగా తీసుకోవాలన్నమాట రెగ్యులర్గా. ఇందుకు సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి సత్యనారాయణ మనోహర్ అయితే ప్రకటించారనమాట. ఇటీవల మీడియాతో మాట్లాడిన ఆయన 3 నెలలు కనుక వరుసగా మీరు రేషన్ అనేది తీసుకోకుంటే రద్దు అవుతుందని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. సో ఇప్పటికే విధానంలో రేషన్ తీసుకుని 890 మందికి దాదాపు గుర్తించినట్లు తెలపడం జరిగింది. కార్డులు కూడా రద్దుపైన త్వరలోనే నిర్ణయం తీసుకోబోతున్నట్లు. సో ఇక ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు ఉద్దేశించి మేలు జరిగేందుకు తీసుకొచ్చారు కాబట్టి తప్పనిసరిగా 3 నెలలను తీసుకోకపోతే సో వారిని తొలగిస్తారనమాట. ఇక అక్టోబర్ 31 వరకు అయితే మరోసారి లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. సో ఎందుకు ఇస్తున్నారు ఏంటో చూస్తున్నట్లయితే మరోవైపు రేషన్ కార్డులో కనుక మార్పులు చేర్పులకు అక్టోబర్ 31 తారీఖు అంటే వచ్చే నెల 31 తారీఖు వరకు అవకాశం అయితే ఇచ్చిందనమాట. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మంత్రి సత్యనారాయణ మనోహర్ అయితే తెలియడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా 29,796 రేషన్ షాపుల ద్వారా తెల్ల రేషన్ కార్డుదారులకు పారదర్శకంగా ఇటు రైస్ అనేది అదేవిధంగా తదితర సరుకులు కూడా పంపిణీ అయితే చేస్తున్నామని చెప్పేసి మంత్రి సత్యనారాయణ అయితే ప్రకటించారు. అదేవిధంగా నూతన సాంకేతికతతో QR code కలిగినటువంటి స్మార్ట్ కార్డులను కూడా కొన్ని చోట్ల 80%, మరికొన్ని చోట్ల 90% షెడ్యూల్లో పేర్కొన్న ఆయా జిల్లాలకు రేషన్ షాపుల వద్ద గ్రామ అదేవిధంగా వార్డు సచివాలయంలో అందించడం అయితే జరిగిందనమాట. ఇంకా కొంతమందికి అయితే ఇవ్వలేదు. సో ప్రజలకు ఇబ్బంది లేకుండా వృద్ధులకు ఇళ్ళకే వెళ్ళి అయితే ఆ రేషన్ ఏదైతే ఉందో రైస్ అయితే ఇస్తున్నామని, అలాగే 4 దశల్లో 1,45,00,000 స్మార్ట్ కార్డులు పంపిణీ ఆయా రేషన్ కార్డులు దుకాణాల వద్ద కూడా గ్రామ వార్డు సచివాలయం వద్ద పంపిణీ అయితే చేస్తున్నామని చెప్పేసి మంత్రి సత్యనారాయణ అయితే చెప్పుకోవడం జరిగిందనమాట. 3 నెలల్లో మరి వరుసగా రేషన్ తీసుకోకుంటే కనుక రేషన్ రద్దు అవుతుందని చెప్పేసి, సో ఎందుకంటే రేషన్ కార్డు రద్దు అవుతుందని చెప్పేసి ఆ తర్వాత సచివాలయానికి వెళ్ళి సరైన సమాచారం ఒకవేళ ఏదైనా ఇతరత్ర కారణాల వల్ల తీసుకోలేదు ఏదైనా సమాచారం అందిస్తే మళ్ళీ కూడా రేషన్ కార్డు అనేది డియాక్టివేట్ అయింది, మళ్ళీ యాక్టివేట్ అవుతుందని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ మనోహర్ అయితే తెలియడం జరిగింది అనమాట. 890 కార్డులు రద్దుకు సంబంధించి తమకు దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి స్థానిక తహసీల్దారులు దీనిపైన పరిశీలన చేసి తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. రాష్ట్రంలో దాదాపు 4.42 కోట్ల మంది ప్రతి నెల కూడా ఈ రేషన్ అనగా రైస్ అనేది తీసుకుంటున్నారని చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఉచిత గ్యాస్ మూడో విడత ఇవ్వనున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఉన్నామన్నారు. అయితే 97.59 లక్షల మందికి తొలి విడత దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు అందించామని, రైస్ కార్డు ఉన్న అందరినీ అనుసంధానం చేసి దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ అందించామని కూడా మరోసారి తెలియజేసే ప్రయత్నం చేశారు. ఇందులో మరొకటి ఏం చెప్తున్నారు ఏంటంటే 96.5% మంది ఈకేవైసీ అనేది పూర్తి చేశారు. ఇంకా మిగతా వారైతే దాదాపు 4% వరకు అయితే ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో 2 విడతల ప్రజలకు ఈకేవైసీ ఆధారంగా కార్డులు కూడా అందిస్తున్నామని చెప్పడం జరిగింది అనమాట. సో ఇంకా ఈకేవైసీ చేసుకోకపోయినా కూడా చేసుకోండి. ఈ నెల 15 నుంచి అన్ని జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కూడా జరుగుతుంది అనమాట. అంటే ఈ రోజు నుంచి ముఖ్యంగా స్మార్ట్ కార్డులు కొన్ని చోట్ల తప్పులు ఉన్నట్లయితే తమ దృష్టికి వచ్చాయని చెప్పేసి, అయితే ఈకేవైసీ ఆధార్ ఆధారంగా తాము కార్డులను ముందించామంటే ప్రింట్ చేశామని, పేర్లు మార్పులు చిరునామా చేసుకోకపోవడం వల్ల ఈ తప్పులు జరిగినట్లు సమాచారం అందిందనమాట. పోర్టబిలిటీ ఉన్నందున సరుకులు ఏ రేషన్ షాప్ నుంచి అయినా తీసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఈ ఇబ్బంది ఇంటికి వెళ్ళి కార్డులు మరి ప్రజలకు అందిస్తున్నారని కూడా మంత్రి సత్యనారాయణ అయితే తెలియడం జరిగింది. సో యాప్ అయితే ఇవ్వడం జరిగింది మార్పుల చేర్పులకు సంబంధించి. సో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించడం అయితే జరిగిందండి.